పేస్ట్ వేసుకుని నవ్వుతుంది, నాలా నవ్వదు అది.
ఏంటిది బాగున్నావు?
బొల్లాయిచు కొండ మామిడి పొల్ల.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. Video కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా అలాగే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే ఈ విజయవాడ నుండి అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. విజయవాడలో ట్రైన్ ఎక్కి పలాసలో దిగామన్నమాట. పలాసలో దిగిన తర్వాత ఇంకా అక్కడ నుండి ఒక కొర్లం వరకు ఒక బస్సు, కొర్లం నుండి ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరికి ఒక బస్సు అనమాట. మొత్తము పలాస నుండి మా అమ్మ వాళ్ళ ఊరికి ఒక థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అమ్మ వాళ్ళది కొంచెం విలేజ్ కాబట్టి మొత్తము సౌండ్స్ అయితే ఎక్కువగా ఉంటాయి, పెట్టెల సౌండ్లు అనమాట. కీచ్ కీచ్ సౌండ్లు ఎక్కువ ఉంటాయి. వీడియో అయితే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా ఇగోండి సౌండ్స్ వినిపిస్తున్నాయి కదా, నేను వాయిస్ అరుస్తుంటే అవి చుట్టుపక్కల అరుస్తూ ఉన్నాయన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ అయిపోయింది అనమాట టైము, ఇంకా మార్నింగ్ అనమాట అది. ఇంకా అలాగే ఇప్పుడైతే బ్రష్లు అయితే చేస్తున్నాము. మేము న్యాచురల్ బ్రష్లు అయితే చేస్తున్నాము. నార్మల్గా అయితే అది నైటు నానబెట్టుకోవాలి వాటర్లో, కాకపోతే నానబెట్టుకోలేదనమాట. ఇంకా మా నాన్నకైతే ఇవే చేస్తాం నాన్న అని చెప్తే అవి ఇచ్చారనమాట. పలకర అంటాం కదా, అదైతే కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మేము కొంచెం దంచుకున్నాము. అలా దంచితే కొంచెం మెత్తబడుతుంది అనమాట. నమిలి నమిలి ఇంకా రుద్దుకోవాలి అదే బ్రష్.
మా చెల్లి ఇదిగోండి పేస్ట్ వేసుకుని నవ్వుతుంది, నాలా నవ్వదు అది.
ఈ వీడియోలో అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో మొదటి రోజు ఎలా గడిచింది ఏంటనేది వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇక్కడైతే చెరువు పనులకని వెళ్తారనమాట. మార్నింగ్ మేము వచ్చేసరికి అమ్మలేదు, అంటే మేము వెళ్ళిన ఒక టెన్ మినిట్స్కి వచ్చిందనమాట. ఇక్కడైతే అందరూ పలకరిస్తున్నారు, జాగు ఎలా ఉన్నావు ఏంటని అడుగుతున్నారనమాట.
ఏ తీయకూడదు, సా ముట్టకూడదా? ఏమి అలాగనే తీసాయి.
ఏంటిది బాగున్నావు?
బొల్లాయిచు.
తాత జాగు ఏదో అంటుంది.
ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే పనికి వెళ్తారు కదా, చెరువు పనులు అని పల్లెటూరులో జరుగుతూ ఉంటాయి, చాలా మందికి తెలిసే ఉంటది. ఇంకా ఆ చెరువు పనులకి అనమాట మార్నింగ్ ఎయిట్ నుండి టెన్ వరకు, టెన్ థర్టీ వరకు చేసుకొని వచ్చేస్తారు. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి త్రీ థర్టీ నుండి ఫైవ్ థర్టీ వరకు చేసుకొని వస్తారనమాట. ఇంకా టూ అవర్స్ అలా ఉంటుంది పని. ఇంకా మా అమ్మలు అయితే వచ్చేసారు కదా, ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత స్నానాలు చేసుకుని ఇంటికి వస్తారు. ఇంకా అలా డైరెక్ట్గా రారనమాట. పల్లెటూరులో కొన్ని పద్ధతులు అలా ఉంటాయి. ఇక్కడైతే మా అమ్మాయి గిడిగేసుకొని తిరిగేస్తుంది, దాన్ని గిడిగా అంటారనమాట. ఇక్కడైతే అందరము స్నానాలు అయితే చేస్తాము. ఇంకా నేనైతే కొర్లం నుండి టిఫిన్ అయితే కట్టించుకొని వచ్చాను. ఎందుకంటే అమ్మ టిఫిన్ చేస్తాను అంది, వద్దమ్మా మేము వచ్చేటప్పుడు తెచ్చుకుంటాము, ఎంత లేట్ అవుద్దా ఏంటో అన్నామన్నమాట. అందుకని అక్కడ గారి ఇంకా పూరీలు ఇంకా ఇడ్లీ అయితే పార్సల్ చేసుకొని తీసుకొచ్చాను. ఎక్కడైతే అత్తమ్మకి పాలు వేసేసి ఇడ్లీ మిక్సీ పట్టిస్తాను, ఎందుకంటే ఆవిడ తినలేరు కాబట్టి. ఇంకా పిల్లలు తినేసారు. ఇక్కడైతే నేను కూడా టిఫిన్ తినేస్తున్నాను. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే రెండు ఫంక్షన్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. ఒకటి వచ్చేసి మ్యారేజ్, ఇంకొకటి వచ్చేసరికి ఎంగేజ్మెంట్ అనమాట. ఇంకా మనకి గృహప్రవేశానికి కానీ పెళ్ళిళ్ళకి కానీ ఇలా బిందెలు అయితే గిఫ్ట్ కింద ఇస్తారు. ఇంకా అందుకని వాళ్ళైతే బిందె ఇచ్చారనమాట. మా అమ్మ కూడా ఇంకా కొత్త బిందెలు అలా ఉంటాయి, అలా స్టాక్ చూసారు కదా, అలాగా బిందెలు అనమాట. అలా ఇచ్చేసి ఇంకెంతో కొంత డబ్బులు అయితే రాపిస్తారు. మా ఇంటి ఎదురుగా అయితే పెళ్ళి, ఇటువైపు అయితే ఇంకా పెరటి వైపు అయితే ఎంగేజ్మెంట్ అనమాట. ఇంకా అటువైపు స్టే చేశారు. ఇప్పుడే అనమాట పెళ్లి కొడుకు వాళ్ళు అయితే వచ్చారు.
అంటే ఇప్పుడు ఎంగేజ్మెంట్ కదా, ఏం చేస్తారు అవి?
పెళ్లి కూతురికి అయితే అదేనండి ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయికి అయితే ఇంకొచ్చేసరికి పసుపు ఇంకా బొట్టు అన్ని పెట్టేసి పువ్వులు ఇంకా స్వీట్స్ అవన్నీ తీసుకొస్తారంట. అదే మా అత్తయ్య చెప్తున్నారు అడుగుతుంటే. ఇంకా అమ్మ వాళ్ళ ఎదురుగా అయితే మామిడి చెట్లు ఉన్నాయి. అదేనండి మావి అయితే కావాలండి, ఎదురుగా పెద్దమ్మలు అనమాట. ఇంకా వాళ్ళకైతే మామిడికాయలు ఉన్నాయి, ఇగోండి చెట్టు నింపుగా ఉన్నాయన్నమాట, అవే చూపిస్తున్నాను. అలాగే అటువైపు అయితే నిమ్మ చెట్టు ఇంకా అలాగే సపోటాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట లోపల. మా అమ్మ ఇంటి పక్కనే టెంపుల్ అనమాట, శివాలయము. ఇంకా అలాగే మా అమ్మ అయితే చెప్పాను కదా పెళ్ళిలో అయితే మా అమ్మలకి గృహప్రవేశంలో బింది పెట్టారనమాట. అందుకే ఇప్పుడు అమ్మాయి పెళ్ళి కదా, ఇప్పుడైతే బింది అలాగే డబ్బులు ఇవ్వడానికి అయితే వెళ్తుంది. మా ఇంటి ఎదురుగా అనమాట. రేపైతే పెళ్ళి, కాకపోతే ముందు రోజు ఇక్కడ ఆడపిల్లల వాళ్ళు ఫంక్షన్ అయితే పెట్టుకుంటున్నారు. మాకైతే అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గరే పెళ్ళి జరుగుతుందనమాట. ఇంకా అమ్మాయి వాళ్ళు అయితే ముందు రోజే ఫంక్షన్ ఎలా పెట్టుకుంటారు. ఇక్కడైతే మేము ట్రైన్లో తీసుకొచ్చుకున్న కేక్లు అయితే తింటున్నాం అనమాట. ఇంకా మా అమ్మ అయితే బిందె తీసుకొని వచ్చింది. ఏమ్మా అంటే వాళ్ళైతే పాత్ర ఇచ్చారంట, అమ్మ నేను బిందె ఇచ్చాను అంటున్నారు, ఒకసారి చూడు అంటుందన్నమాట. అందుకే లిస్ట్ ఉంటుంది కదా రాసుకునేటప్పుడు, ఆ గృహప్రవేశం లిస్ట్ అయితే చూస్తున్నాము. ఇంకా అయితే అందులో బిందె అని ఉందన్నమాట. మా అమ్మ ఆ బుక్ అవి తీసుకొని వెళ్ళి బిందె ఇచ్చేసి వచ్చిందనమాట. ఇక్కడ ఎలా ఉంటుందంటే మనము మన సిటీలో ఎలా ఉంటుందంటే వేసినా వేయకపోయినా ఎవరు అడగరు అనమాట. మనకి ఇష్టమైతే వేస్తాము, లేకపోతే లేదు. కాకపోతే ఈ పల్లెటూరులో అలా కాదు, వాళ్ళు వంద వేసినా కూడా మనం వేయకపోయినా సరే అడిగేస్తారనమాట, ఏంటి మేము వంద వేసాం వేయలేదని. సేమ్ జయమ్మ పంచాయతీ సినిమా చూసారనుకో మీకు అర్థమవుతుంది, ఈ పల్లెటూరులో అలా ఉంటుందన్నమాట. మా అమ్మ అయితే ఆ బుక్ అలాగే ఆ బిందె కూడా తీసుకొని వెళ్ళి ఇంకా చూపించిందనమాట, మీరు బిందె ఇచ్చారనేసి చూపించిన తర్వాత ఇంకా డబ్బులు కూడా ఇచ్చేసి వచ్చిందనమాట. కొంతమంది అయితే బిందె ఇచ్చితే బిందె ఇవ్వాలని ఏమి ఉండదు, క్యాన్ కానీ బకెట్లు కానీ అలాంటివి కూడా ఇచ్చుకుంటారు. కాకపోతే ఆవిడ ఏంటో మరి అలా అడిగింది. ఇంకా మా అమ్మ అయితే అవి ఇచ్చేసి చూపించేసి వచ్చింది. ఇక్కడైతే ఫుల్ ఎండ వచ్చిందనమాట. మా అమ్మ అయితే మామిడి బద్దలు ఎండేస్తుంది. మామిడి బద్దలు అంటే ఏంటో అనుకుంటారు, పచ్చి మామిడికాయలని ఇంకా పైన తోలు తీసేసి అవైతే ముక్కలు కోసి ఇలా ఎండబెడతారు. అంటే మనం పులుపుకు బదులు వాడుకోవచ్చు అనమాట. పప్పు మామిడికాయ అలా చేసుకునేటప్పుడు ఎండువైతే నానబెట్టుకొని పప్పులు వేసుకుంటారు. దీంతో పులుసు ఇవన్నీ పెడతారనమాట ఈ మామిడి బద్దలతోని. ఇటువైపు అయితే మా అమ్మ నువ్వుల నూనె ఆడిచ్చింది. అదేనండి నువ్వులు ఉంటాయి కదా పొలంలో పండాయి అనమాట అమ్మ వాళ్ళకి. ఇంకా అవైతే మేము వస్తున్నామని చెప్పి ముందుగానే అవన్నీ మిల్లాడిచ్చేసి పెట్టారనమాట, మేము తీసుకెళ్తామని చెప్పేసి. నువ్వుల నూనె రావాలంటే చాలా కష్టపడాలి. నువ్వులు కడిగి ఎండలో ఆరబోసి దంచి దాన్ని పొట్టు తీసేసి మిల్లాడిస్తే ఇలా స్వచ్ఛమైన నువ్వుల నూనె అయితే తయారవుతుంది. ఇంకా అలాగే ఆయిల్ని అయితే రోజు ఎండలో పెట్టాలన్నమాట, ఎందుకంటే వాళ్ళు వాటర్ వేసేస్తారంట మిల్లాడిచ్చేటప్పుడు. అందుకనే ఎండలో పెట్టి పైన తేరిందంతా ఆయిల్ అంతా ఒక దాంట్లో వేస్తుంది. అందుకే అనమాట సిక్స్ హండ్రెడ్ నువ్వుల నూనె అయితే కాస్ట్. ఇంక ఇక్కడ వచ్చేసరికి మాడిబద్దలన్నీ మంచిగా ఇలా బోర్లా పెట్టేసి ఆరేస్తుంది. పూర్తిగా ఆరిన తర్వాత ఉప్పు పసుపు వేసేసి పక్కన పెట్టుకుంటారు మాడిబద్దలను అయితే. ఇక్కడైతే మా అమ్మ పిలిచి ఇంకా మామిడి పళ్ళు అయితే చూపిస్తుంది.
చిన్న టుక్రి పళ్ళు అమ్మ, టుక్రి పళ్ళు. ఏం పళ్ళు ఇవి?
ఈ కొండ మామిడి Pallu.
కొండ మామిడి పళ్ళ. ఎన్ని? ఓ చాలా బాగుంటాయి మా.
తీగ ఉంటాయి, కడుగు కడుగు.
ఇలా చెయ్యి.
చేదు కోసేదే కావాలి.
ఇది మా ఎల్లో కలర్ మా నాకు.
మా నాన్న అయితే పిల్లలు వస్తారని చెప్పేసి ఇంక గడ్డిలో పండేస్తూ ఉంటే మా పిల్లలు మాత్రం వద్దు, మాకు కోసిన మామిడి పళ్ళే కావాలి అంటున్నారనమాట. ఇవైతే చిన్న పళ్ళు అయినా సరే కొండ మామిడి పళ్ళు అంటారు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. నాకు మా అమ్మ అయితే కడిగేసి ఇచ్చింది. చిన్న పండే కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేనైతే రెండు మూడు లాగిచ్చేసాను, అంత టేస్ట్గా ఉందనమాట. మా ఇంటి దగ్గర ఎదురుగా పెళ్లి జరుగుతుందని చెప్పాను కదా, అదేనండి పెళ్లి కూతురిది ఫంక్షను. ఇంకా నేను ఫస్ట్ టైం అనమాట పెళ్లి కొడుకు రావడం చూశాను. ఎందుకంటే నార్మల్గా అయితే పెళ్లి కొడుకు రారనమాట. కాకపోతే వీళ్ళకంటే ఎంగేజ్మెంట్ జరగలేదు, నార్మల్గా మాట్లాడుకున్నారు. అందుకే పెళ్లి కొడుకు అయితే వచ్చారు. స్టేజ్ వేసేసి ఇంకా నార్మల్గా మన రిసెప్షన్ ఎలా చేస్తారో అలా చేశారనమాట. ఫస్ట్ టైం అనమాట పెళ్లి కొడుకు రావడము. మేము చూడడం కూడా ఆశ్చర్యపోయాము, ఎందుకంటే రేపు పెళ్ళంటే ఈ రోజులాగా పెళ్లి కొడుకు ఎవరు రారనమాట.
అమ్మా, ఎందుకు ఇలా చుట్టాలు అందరూ వస్తున్నారు?
భోజనాలు మ్యారేజ్ ఇది, ఎంగేజ్మెంట్ అది.
మరి దీంట్లో నాన్ వెజ్ ఉంది, దాంట్లో వెజ్ ఉంది ఎందుకు?
ఈ అమ్మాయికి మనస, ఆ అమ్మాయికి మనసే. జిల్లండ ఈ అమ్మాయికి జిల్లండ, ఆ అమ్మాయికి మాదేపురం మనసు.
ఊర్లో ఫంక్షన్ అయిందనుకో, ఆ చుట్టాలందరూ వచ్చి మన ఇంటికి వస్తారనమాట. అది
అందరూ వస్తారు.
ఏదైనా
ఏ ఫంక్షన్ అయినా వస్తారు చుట్టాలందరూ, అలాగే వస్తుంటారు.
అందరూ వస్తారు.
ఆ పక్క వీధిలో అయినా.
ఏమన్నా.
మా అమ్మాయికి ఎన్ని డౌట్లు అంటే అన్ని డౌట్లు అడుగుతుంది అనమాట మా అమ్మకి. ఎందుకంటే ఆ ఊర్లో ఫంక్షన్ అయిందనుకోండి చుట్టాలు వస్తారు కదా, ఆ ఫంక్షన్కి చుట్టాలు వస్తే కూడా మన ఇంటికి వస్తారనమాట. మనకు తెలుసులోని ఇలా ఉంటే కూడా వస్తారనమాట, పలకరిస్తున్నారు. మా అమ్మాయి అయితే వచ్చి నుండి చుట్టాలు వస్తూనే ఉన్నారనమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకు ఇంతమంది వస్తున్నారు మన ఇంటికి, వాళ్ళు ఏమవుతారని అన్నీ అడుగుతుందనమాట. అయితే మా అమ్మ ఇంకా అన్ని సమాధానం చెప్తుంది, ఎక్కడైనా సరే వస్తారమ్మా చుట్టాలు అలా పలకరించి వెళ్తారని చెప్తుంది. ఇంక ఇక్కడికి వచ్చారనుకో గారాబాలు పోతారనమాట. మా అమ్మాయి అయితే ఇంక అప్పటి వరకు అన్నమే తినలేదు. మా అమ్మ అయితే ఇంకా అన్నం పెరుగన్నం తినిపిస్తుంది అనమాట. టైం వచ్చేసరికి పాతక్కువ మూడు అయింది. ఇంతలోగా మా నాన్నకి సీడ్స్ తెచ్చాను కదా, ఆ సీడ్స్ అయితే మా నాన్నకి ఇస్తున్నాను. ఎంత ఆనందమో మా నాన్నకి ఆ సీడ్స్ ఇస్తే. నాకు మొక్కలు పిచ్చి ఎక్కడి నుండి వచ్చిందంటే మా నాన్న దగ్గర నుండే వచ్చిందని చెప్తాను. ఇంకా అదనమాట మా నాన్నకి మొక్కలు విత్తనాలన్నీ ఇచ్చేసాను. ఇంకా మా నాన్న అంటున్నారనమాట, ఇంకా ఉల్లిపాయ విత్తనాలు ఇక్కడ కూడా దొరకలేదమ్మా, ఇంకా సీజన్ వస్తే దొరుకుతాయి అని చెప్తున్నారు. నేనైతే వంకాయలు ఇంకా అలాగే బీరకాయ, పుల్ల బీరకాయ అంటారు కదా, నేతి బీరకాయ తెచ్చాను. ఇంకా నాన్నలకైతే బీరకాయలు ఉన్నాయన్నమాట, తీసుకెళ్ళమ్మా అని చెప్తున్నారు. ఇంకా నేను అక్కడ తీసుకున్న సీడ్స్ ఇవన్నమాట. కీరా దోస, ఇంకా అలాగే మామూలు దోసకాయ, గుత్తొంకాయలు, ఎర్ర బెండకాయలు అయితే తీసుకున్నాను. అమ్మ వాళ్ళ పెరట అయితే కనకాంబరాలు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కనకాంబరాలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. నేను వచ్చిన సారల్లా చూస్తూనే ఉన్నాను, ఎప్పుడు ఫుల్గా ఉంటూనే ఉంటాయి అనమాట. అందుకని మా అమ్మ అయితే టూ డేస్ క్రితమే కోసిందనమాట. మళ్ళీ వచ్చేసాయమ్మ కొయ్యు దండ కడదాం అంటుంది. ఇంకేముండి ఈ పువ్వులు అయితే కోసాను. మా అమ్మకైతే ఎక్కువ పువ్వుల మొక్కల మీద అయితే ఇంట్రెస్ట్, ఇంక కూరగాయ మొక్కల మీద అయితే ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. మా నాన్నకేమో కూరగాయ మొక్కల మీద బాగా ఇంట్రెస్ట్. అందుకే మా అమ్మ అయితే ఇంటి దగ్గర ఎక్కువగా పువ్వుల మొక్కలే పెంచుకుంటుంది. అవి అయితే టూ డేస్ క్రితం కోసిన పువ్వులు అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టింది మేము వస్తామని చెప్పేసి. ఇవైతే ఈ రోజు అనమాట కోసాను. ఇవి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవైతే మనకి అదే బయట కొన్ని పువ్వులు అయితే టూ డేస్కైనా వడిలిపోతాయి అనమాట, అంటే వన్ డేలోనే వడిలిపోతాయి. ఇవి మొత్తం అంత ఫ్రెష్గా ఉన్నాయి. మా అత్త అయితే మాల కడుతున్నారు. ఎంతలోగైతే అమ్మ టీ పెట్టమంది అనమాట. వాళ్ళైతే ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఇలాగ టీ తాగుతారు, అందుకని టీ అయితే పెడుతున్నాను. ఇక్కడైతే ఎండలు వచ్చేసి పర్లేదు, అంత ఎక్కువ ఎండలు అయితే లేవన్నమాట, నార్మల్గా ఉన్నాయి. చెమటలు అయితే పడుతున్నాయి. కాకపోతే ఇంకా చల్లగాలి అనమాట. ఈవినింగ్ త్రీ నుండి ఫోర్ థర్టీ వరకు ఇలాగైతే కొంచెం ఎండలాగా అనిపిస్తుంది. తర్వాత అయితే నార్మల్గా కూల్ అయిపోతుంది అనమాట క్లైమేట్ అంతా. ఇక్కడ వర్షాలు గాలులు కూడా వస్తుంది అనమాట, అలా ఉన్నాయి. ఇక్కడైతే టీ అయితే అత్తమ్మకి ఇస్తుంటే సాయి కూడా నాకు కూడా అంటున్నాడు అనమాట. వాడికి బాగా టీ పిచ్చి అనమాట. నేను ఎక్కువగా ఇవ్వను వాడికి, కాకపోతే వీళ్ళు నానమ్మ అమ్మమ్మ గారాబాలు ఏంటంటే కొంచెం టీ ఇవ్వమ్మ అంటుంటారు. ఇక్కడైతే మా అమ్మ అయితే ఇల్లు ఎప్పుడు ఎంతసేపు పని చేసుకునే ఉంటుంది అనమాట, చేసిందే చేసినట్టే ఉంటుంది. మా అమ్మకి శుభ్రం ఎక్కువ అనమాట, ఎంతసేపు ఏది పడిపోయినా తుడుస్తూనే ఉంటుంది అనమాట. ఇంకా టీ ఇచ్చిన తర్వాత ఇక్కడైతే ఇంకా పువ్వులు అయితే కడుతున్నాం అత్తమ్మ నేను. ఇంకా తర్వాత వచ్చేసరికి అమ్మ కూడా వచ్చి కట్టిందనమాట. జావుకి ఈ దండ చూపిస్తుంటే అమ్మ పెద్ద దండ నాకు అంటుందన్నమాట. నేనైతే పెద్ద దండ కట్టాను. నేనైతే కాలుమాల కట్టాను. చేతిమాల అయితే నాకు వచ్చు కానీ సాగిపోతాయి అని చెప్పేసి నార్మల్గా కనకాంబరాలు అయితే కట్టేస్తాను, కానీ చేతిమాల మల్లెపూలు అయితే రావన్నమాట అంతగా చేతిమాల. ఇంకా కాలుమాల కడతాము ఎక్కువగాను, ఈ పువ్వులు అయితే సాగకుండా ఉండాలని చెప్పేసి. ఇంక ఇగోండి ఇంత దండ అయింది, ఒక మూడు మూరలు అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. మనకి కాస్ట్ ఎంత ఉంటుందో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. నేనైతే ఒక టూ హండ్రెడ్ ఉంటాయేమో అనుకుంటున్నాను. పల్లెటూరులో ప్రతి ఒక్క ఇంట్లో అయితే కనకాంబరాలు అయితే కంపల్సరీ ఉంటున్నాయి అనమాట. ఇంకా అంత తాజాగా ఉన్నాయి పువ్వులు అయితే. మా నాన్న అయితే తోట దగ్గరికి వెళ్దాం రండమ్మా అని చెప్పారు. ఫైవ్ అవుతుంది అనమాట. ఇక్కడ తోట దగ్గరికి వచ్చాము. మా నాన్న అయితే ఇక్కడ కొన్ని కూరగాయ మొక్కలు, గోంగూర ఇవన్నీ వేశారనమాట. ఇంకా అలాగే అరటి చెట్టు, బీరకాయలు, సొరకాయలు, గుమ్మడికాయలు, ఇంకా కొంచెం వంకాయలు, టమాటాలు వేశారనమాట. ఇంకా ఆవులు అలాంటివి ఏమి తినకుండా ఉండడానికి ఇలా కర్రలతోని చుట్టూ కట్టారనమాట. ఇక్కడైతే కోతులు ఎక్కువ ఉన్నాయన్నమాట. కోతులంట ఇంకా ఏ వంకాయలు ఉన్నాయి ఏ ఉన్నా తినేస్తున్నాయి అని చెప్తున్నారు. ఇంకా అనమాట. ఇంకా తాళం వేసి మా నాన్న అయితే ఇట్ల దగ్గరే ఉంటున్నారు ఎక్కువసేపు కాపలాగా. గోంగూర అయితే చాలా బాగుందనమాట. స్వీట్ కార్న్ ఇవన్నీ వేసున్నారు. క్యారెట్లు అయితే అంతకుముందు వీడియోలో మీకు చూపించాను అనమాట. మీకు మా నాన్నమ్మ చనిపోయినప్పుడు వచ్చాము కదా, తోటకు వచ్చామని, ఇదే తోట అనమాట. నా వీడియో చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా నాన్న అయితే ఎరువు కింద ఇంకా కూరగాయ తొక్కలు అవన్నీ ఇంకా వేస్తున్నారనమాట. ఎరువు కింద మారుతాయి కదా. ఇక్కడ మా అమ్మ అయితే టమాటాలు లాస్ట్ అయిపోయినాయి అమ్మ అని చెప్తుంది.
ఇక తెల్ల వంకాయలు నీళ్ళు పోస్తా తాత.
నిండిపోయిరా
నాన్న అది పడిపోయింది వంకాయ. వంకాయ తేమ్మా. లేదు లేదు, అంటే ఇలా పట్టంగానే ఊడిపోయింది. బాగానే ఉందిలే.
ఏది పురుగేం పట్ట
లేదు లేదు బాగానే ఉంది. చీమలు ఖర్చేస్తున్నాయి అక్కడ.
ఈ సేమలే తినే.
మంచి కాయలు అయినాయి.
గుమ్మడికాయ వంకాయలు అవుతున్నాయి. అవి ఏం దుంపలు అవి? సేమ్ అదే పెండలం దుంపలు. పెరిగిందానా మొన్నటి మీదకి ఇప్పుడు పెరిగింది.
నేను మార్చిలో వచ్చినప్పుడు అయితే ఇంకా తోట అయితే కొంచెం లైట్గా ఉందన్నమాట. ఇప్పుడు బాగా పెరిగాయని మా నాన్నతో చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి ఏదేనండి కర్రదుంపలు అంటారు కదా, ఆ పెండ్లం దుంపలు అవన్నీ వేసారనమాట. మన గార్డెన్లో కూడా అప్పుడు కోసాను కదా, చెప్పాను హార్వెస్ట్ చేశానని, అవే అనమాట. నాన్న తీసుకొస్తేనే అప్పుడు మన తోటలో వేసాను, అదే మన గార్డెన్లో వేసాను. ఇక్కడైతే మా నాన్న అయితే అరటి చెట్లు అయితే చూపిస్తున్నారు. ఇంకా అరటి గెలలు అయితే ఇగోండి వేసాయమ్మ అని చూపిస్తున్నారు అనమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను.
చెడివి అమ్మా, ఇది కూరరిటా? కూరరిటేనా? పళ్ళా? ఇవి కరదుంపలు ఎక్కువ ఉంది సార్ కదా మీ సరి, కరదుంపలు ఎక్కువ ఉంది సార్. చూసా అవి అక్కడొక్కడు చూసా, అక్కడొకటి ఉంది, ఇక్కడొకటి ఉంది. అగో కింద నుండి పెద్దదే, పెద్దగల కాకపోతే అక్కడ కూడా ఉంది ఒకటి.
కోతులు ఏమైనా తినేస్తాయని చెప్పేసి అలాగా లుంగీలాగా అలా క్లాత్ అయితే చుట్టారు. అటువైపు అయితే ఇంకొక గెల కూడా వేసిందనమాట. అవి కూడా క్లాత్ అయితే చుట్టేశారు. ఇగోండి అరిచింతకాయలు అన్నాను కదా, ఇవే బీన్స్ లాంటివి, కానీ బీన్స్ అయితే కావు, అదే కేజీ కాయలు అంటారు కొంతమంది, ఆ కాయలు అనమాట. మా అమ్మ అయితే ఇటువైపు నుండి కోసేస్తుందని మా నాన్న అటు నుండి కొయ్యమంటున్నారు అనమాట. అంటే నాలుగైదు ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇవి కాసాయి అనుకోండి, బోల్డ్ కాస్తాయి ఇవి అయితే. కాకపోతే ఇవి సేమ్ బీన్స్ లాగా ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి. ఇదైతే నేను సెవెంత్ వరకు చదువుకున్న స్కూల్ అనమాట. ఇది ఊర్లో ఇప్పుడు ఎయిత్ వరకు ఉందనమాట. మేము చదివేటప్పుడు సెవెంత్ వరకే ఉంది ఆ స్కూల్ అనమాట. ఇంకా చాలా పెద్దగా కట్టారు ఇప్పుడైతే అంగన్వాడీ. ఇదంతా స్కూలు, ఆ చివరికైతే అంగన్వాడీ. అగోండి ఆ చివరి నుండి ఈ చివరి వరకు స్కూల్ అనమాట. ఆ వీధికి వెళ్ళేసరికి చాలామంది నన్ను గుర్తుపట్టలేక ఎవరెవరని అడుగుతున్నారు, ఎందుకంటే ఎప్పుడో చూసారు కదా, ఇంకా నేను చదువుకున్నప్పుడు చూసారు. నాకు కూడా ఆ వీధికి వెళ్ళంగానే కొత్తగా అనిపించింది. ఇంకా అందరినీ పలకరించేసి వచ్చామన్నమాట. ఇగోండి అవి టమాటాలు, వంకాయలు, ఇంక బీన్స్ అయితే కోసుకొని వచ్చాము. ఇంకా గోంగూర వచ్చేసరికి ఇంకా తర్వాత కోద్దాం అనుకున్నాం అనమాట. మా నాన్న అయితే గోంగూర పచ్చడి చేయమ్మా అని అడుగుతున్నారు అనమాట. నాన్న నేను ఉన్న రోజులు ఏమి కావాలో చెప్పు నాన్న, అవన్నీ చేసి పెట్టేస్తాను అంటున్నాను. ఇంకా మా అత్తయ్యకైతే ఈ ప్లేస్ బాగా నచ్చింది అనమాట. ఆకుకూరలు అవన్నీ బాగా నచ్చాయి అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి నైట్ డిన్నర్లోకి అమ్మ ఎగ్గు, ఇంకా అలాగే వెజిటేబుల్ బిర్యానీ, చికెన్ కర్రీ అయితే చేసింది. మేము ఊరొస్తే మాత్రం ఇంట్లో కంటే బయట ఎక్కువ కూర్చొని ఎలాగ భోజనం అయితే చేస్తాము. చల్లగాలి బాగుంటుంది అనమాట అలా భోజనం చేస్తూ ఉంటే.
అమ్మ వాళ్ళ ఇంట్లో మొదటి రోజు ఈ విధంగా గడిచింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.